విద్యారంగా సంబంధ బడ్జెట్ తగ్గించడమా విద్యారంగా సంబంధించిన బడ్జెట్ తగ్గించడమా సంబంధించిన బడ్జెట్ తగ్గించడమాజీ రాజ్యం విద్యం విద్యారంగా బడ్జెట్ తగ్గించడమా ప్రభుత్వం పార్లమెంట్లో విద్యారంగం సంబంధించిన బడ్జెట్లో పది శాతం కోటార్ కమిషన్ ప్రకారంగా వాళ్ళు ఇవ్వాల్సి ఉండగా కేవలం టూ పాయింట్ త్రీ పర్సెంటే వాళ్ళు కేటాయించారు దేశంలో అంటే దేశంలో టూ పాయింట్ త్రీ పర్సెంట్ దేనికి ఉపయోగపడుతుంది విద్యారంగ అభివృద్ధి కోసం అనేది నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నేను యుఎస్ఎఫ్ఐ విద్యార్థానికి ఆర్థిక సెక్రటరీగా స్పందిస్తూ ఉన్నాను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా యూనివర్సిటీలకు సంబంధించింది పూర్తిగా వాళ్ళు ఎక్కడ కూడా స్పందించట్లేరు అంటే కొత్త యూనివర్సిటీలలో కనీసం నిధులు కూడా కేటాయిస్తామని చెప్పలేరు అదేవిధంగా మెడికల్ చాలాకి సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు మాట్లాడలేరంటే ఈరోజు ఈ దేశంలో విద్యాభివృద్ధిని ఎంత అధ్వానంగా మారుస్తారని కేంద్ర ప్రభుత్వం మనం ప్రశ్నంగా అర్థమవుతుంది కొత్తదారి కమిషన్ ప్రకారంగా పది శాతం వాళ్ళు కేంద్రంలో నిధులు కేటాయించాల్సిందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా జరిగిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా ఇరవై శాతం పదర్ కమిషన్ ప్రకారం నివాల్సిందిగా కేవలం ఏడు పాయింట్ మూడు శాతమే కేటాయించడంతో పాటు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో విద్యాభివృద్ధిని ఏ విధంగా వీళ్ళు అడగలుతున్నారన్న విషయాన్ని ఇక్కడ స్పష్టంచిన అర్థమవుతుంది ఇప్పటికీ ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకున్న స్కాలర్షిప్ బకాయిలో ఉన్నాయి కనీస వాటి కోసం మాట్లాడినా పాపడబోయేది ప్రభుత్వం ఈ ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం కంటే జీరో పాయింట్ మూడు శాతానికి తగ్గించింది విద్యా బడ్జెట్ ని మరి ఈ రోజు విద్యా బడ్జెట్ తగ్గించడంతో పాటు ఇంకా ఏ విధంగా అభివృద్ధి అవుతుందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం గురుతుల ఎనిమిది వేల పైన ఈ రోజు అన్ని గంటలకే ఉన్నాయి మరి కొత్త భవనాలు కట్టిస్తామని చెప్పలేదు అదేవిధంగా రాష్ట్రాల్లో పాస్పోర్ట్ మెడ్ ఛార్జీలు కూడా ముప్పై రూపాయలే ఇస్తా అంటే ఒక జైల్లో ఉన్న ఖైదీకి నూట యాభై రూపాయలు ఇస్తా ఉంచితే ప్రభుత్వం ఒక హాస్టల్లో చదువుకునే విద్యార్థికి ముప్పై రూపాయలు ఏ విధంగా సరిపోతాయి విషయాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను తప్ప రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ బడ్జెట్ ని బొట్టల్ కమిషన్ ప్రకారం మీరు ఇవ్వకపోతే భవిష్యత్తు అసెంబ్లీ అసెంబ్లీ ముట్టలకాయ మేము ఎలకడబో అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను నా పేరు సుద్దా నాగరాజు ఆర్బోడి కార్యదర్శి